ప్రమాణ స్వీకారానికి సభ్యులందరూ కూడా అత్యంత ఉత్సాహంతో అటు పూర్ణ మార్కెట్ నుండి ఊరేగింపుగా రావడం, మరి మాసిపోగి రాజు గారు వారి వార్డు నుండి ఏమో యునానిమస్ గా చైర్మన్ గా ఎన్నుకోవడానికి మెంబర్స్ అందరూ కూడా ఏకగ్రీయంగా శ్రీ నరసింహరావు గారిని ఎన్నుకోవడం జరిగిందని చెప్పి ఒకసారి మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాను. వారు ఏదైతే ఈ దాత ఉన్నారో, ఈ దాత ఉన్నారో చైర్మన్ వారేమో ముందు నుండి కొనసాగుతున్నారు. పని చేసుకోవాల్సిందిగా నేను నరసింహరావు గారిని మరీ మరీ కూడా కోరుకుంటా ఉన్నాను. ఎక్కడా మనస్పర్ధలు లేకుండా ముందు వరుసలో ఆవిడ్ని కూర్చోబెట్టి మేడం రోడ్లో ఇప్పుడు మనందరూ కూడా తెలియజేస్తున్నాను, 60 అడుగులు మెయిన్ రోడ్ చేస్తా ఉన్నాం. జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో అటు జగదాంబ పాత పోస్ట్ ఆఫీస్ వరకు కూడా ఎన్నడూ లేని విధంగా ఒక మంచి ఫేస్ ఇప్పించారు. అలాంటి ఈ మెయిన్ రోడ్ కొన్ని కోట్కి ఖరీదు చేసే ఆలయం, ఆ ఆలయానికి మీరేమో బోర్డు మెంబర్. అతి పురాతనమైన టెంపుల్, పురాతనమైన టెంపుల్ విఘ్నేశ్వర టెంపుల్, అలాగే శివాలయం. భక్తి శ్రద్ధలతో పూజించి ఈ ఆలయ అభివృద్ధికి పడుతారని, మరి ముఖ్యంగా ఏదైతే భక్తులు ఈ ఆలయానికి పెంచే దిశగా, భక్తుల్ని పెంచే దిశగా మీరు చర్యలు చేపడతారని, ఉండి ఆదాయం కూడా ఎక్కువగా పెంచే దిశగా ముందుకు తీసుకుని వెళ్తారని, భక్తులకి ఏ సమస్యలు లేకుండా ఈ యొక్క ఆలయానికి, సంపత్ వినాయక ఆలయానికి ఏ రకంగా అయితే మంచి పేరు ప్రఖ్యాతులు ఉన్నాయో అటువంటి పేరు ప్రఖ్యాతులు గాంచేలాగా మీరు ఈ ఆలయ అభివృద్ధిని చేస్తారని ముఖ్యంగా నాకు అపారమైన నమ్మకం ఉంది. శ్రీ మన గారు నరసింహరావు గారితో ఉమామహేశ్వరరావు గారు, ఆదిలక్ష్మి గారు, లక్ష్మణరావు గారు, జయంతి గారు, మహాలక్ష్మి గారు, లక్ష్మి గారు,
కనకమల కనకమహాలక్ష్మి ఇద్దరు సార్. కనకమహాలక్ష్మి.
సో అందరూ కూడా పరమ భక్తులు అందరూ కూడా వాళ్ళే తీసాం. పరమ భక్తులు వైఎస్ఆర్సీపీ పార్టీ అన్నా కూడా అతి భక్తితో పనిచేస్తారు. పేదల కోసం చెప్పి వారి రక్తం సహితం కూడా ఇచ్చడానికి తెగిస్తారన్నమాట. అలాంటి నాయకత్వంలో ఈరోజు మరి ఈ రాష్ట్రానికి జగన్మోహన్ రెడ్డి గారు ఇంకొక 20-30 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉండవలసిన అవసరం అనుకుంది. ఆ అవసరానికి తగ్గ చూడండి, గతంలో ఎప్పుడు కూడా లేదు. నాకే ఆశ్చర్యం, ఇప్పుడు వరకు ఒక 25 ఆలయాలకి నేను ట్రస్ట్ బోర్డు వేశా, అన్ని ఆలయాలకి కూడా చీరలు వేశా. మరి గతంలో ఇన్నే టెంపుల్ ఇప్పుడు కోర్టులోని అని ఈ రకంగా ఇబ్బంది గురి చేసే తప్పించి, కానీ అలాంటి ఇబ్బందులు ఏమున్నా కానీ, ఎందుకంటే హిందూ ఆలయాల ముఖ్యంగా గౌరవించే నాయకత్వం లక్షణాలు కలిగినటువంటి జగన్మోహన్ రెడ్డి గారిని చెప్పి నేను తెలియజేస్తానన్నమాట. అందుకే రోజు ఆలయాల ప్రతిష్టని పెంచే దిశగా రాష్ట్రం అంతా కూడా ముందుకు సాగుతా ఉన్నారు. అతనికి ఆ పరమేశ్వరుని యొక్క, ఆ గణేశ్వరుని యొక్క ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని, దీర్ఘాయుస్ ఇచ్చి ఇంకొక 20 సంవత్సరాలు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉంచేలాగా ఆ స్వామివారి ఆశీస్సులు ఉంటాయని చెప్పేసి ప్రార్థన చేస్తూ ఈ రోజు ప్రమాణ స్వీకారం చేసే వారందరికీ కూడా నేను కంగ్రాచులేషన్స్ తెలియజేస్తా ఉన్నాను. నరసింహరావు గారికి హార్టీ కంగ్రాచులేషన్స్ మరొకసారి తెలియజేస్తున్నాను. మేడం గారికి నా పాదాభివందనం చేస్తా ఉన్నాను. అంతేగాని.